భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఏదైతే తుఫాను తమిళనాడులోని పుదుచ్చేరి వద్ద తీరం దాటిందో తమిళనాడులో, ఉత్తర తమిళనాడులో బీభత్సం సృష్టించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కడప, నెల్లూరు జిల్లాల్లో కూడా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పెన్నా నదికి ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అయితే ప్రస్తుతానికి అలాంటి ప్రమాదం లేదు. పెద్ద ఎత్తున అయితే వర్షాలు మాత్రం నమోదయ్యాయి. తిరుపతిలో కూడా, తిరుమలలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుమలలో అయితే కొండ చర్యలు విరిగిపడి రెండో ఘాట్ రోడ్డు కూడా మూసివేశారు. దాన్ని క్లీన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. పాప వినాశనం కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్కి వచ్చింది. తిరుమలలో ఏవైతే ఉన్నాయో జలాశయాలు, ఐదు జలాశయాలు నిండిపోయాయి. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే ఈ తీరం దాటిందో దీని ప్రభావంతో రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, కృష్ణా, ఉభయ గోదావరి, ఉత్తర కోస్తాలో మాత్రం అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, ఒక సెంటీమీటర్ నుంచి రెండు సెంటీమీటర్ల వర్షాలు పడే అవకాశం ఉంది. అది గ్యారంటీ మాత్రం కాదు. హార్వెస్ట్, వరి హార్వెస్ట్ చేసే రైతులు మరో ఇరవై నాలుగు గంటలు ఆగాలని కూడా వ్యవసాయ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ తుఫాను ప్రభావం పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈ తుఫాను ప్రభావం, ఈ అల్పపీడన ప్రభావం, ఈ వాయుగుండ ప్రభావంతో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది గడిచిన వారంలో అనే విషయాన్ని కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.